ప్రవీణ్ పగడాల మృతి ఇది ఒక హత్య లేక యాక్సిడెంట్? పోలీసులు యాక్సిడెంట్ అంటున్నారు, హర్ష కుమార్ లాంటి వాళ్ళు ఇప్పటికీ కూడా హత్య అంటున్నారు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియాలి. ఈ వీడియో నేను హర్ష కుమార్ వద్దకు పంపిస్తా, అలాగే ప్రవీణ్ పగడాల కుటుంబ సభ్యులు కామెంట్లు చదివేలా చేస్తా. జనం ఏమనుకుంటున్నారో ప్రవీణ్ పగడాల బ్రదర్కి కానీ, ఆయన భార్యకి కానీ, అలాగే ఆయనతో ఆయన విషయంలో పోరాటం చేస్తున్న హర్ష కుమార్ కానీ తెలియాలి. ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియాలి ఫస్ట్. సో కాబట్టి వాళ్ళందరికీ వీడియో పంపిస్తే వాళ్ళు కామెంట్లు చదువుతారు. కాబట్టి కరెక్ట్గా మీ ఉద్దేశాన్ని ఇది హత్య లేదా రోడ్ యాక్సిడెంట్ అనేది క్లియర్ కట్గా ఆధారాలు ఏమన్నా మీ దగ్గర ఉంటే, మీకు ఐడియా ఉంటే కామెంట్స్ చేయండి. ప్రవీణ్ పగడాల మృతి మీద ఇంకా అనుమానాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. అది రోడ్డు ప్రమాదంగా తేల్చినటువంటి పోలీసులు దానికి సంబంధించిన కొన్ని ఆధారాలను కూడా బయటపెట్టారు. అయితే పాస్టర్ ప్రవీణ్ పగడాలది హత్య అనడానికి అనుమానాలు పెరుగుతున్నాయి అంటున్నారు అమలాపురం మాజీ ఎంపీ హర్ష కుమార్. అసలు మృతదేహాన్ని ఘటనా స్థలం వద్ద వెనక్కి తెచ్చుకున్న వాళ్ళకి అనుమానం ఉంటుందన్నారు. రీపోస్ట్ మార్టం కోసం హైకోర్టులో పిటిషన్ వేశానని, పిల్ వేశానని హర్ష కుమార్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో నేను వేసిన పిల్కి సహకరించాలని రాజమండ్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హర్ష కుమార్ కోరారు. మరోవైపు సిబిఐ విచారణ చేసిన పాస్టర్ ప్రవీణ్ కుమార్ కేసులో న్యాయం జరగదని అభిప్రాయపడ్డారు హర్ష కుమార్. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు, విశాఖ పోర్టులో డ్రగ్ కేసును సిబిఐ ఏం తేల్చిందని గుర్తు చేశారు. అందుకే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించమని డిమాండ్ చేస్తున్నామన్నారు. వచ్చే నెల 24న పాస్టర్ ప్రవీణ్ ఘటనా స్థలం వద్ద బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నట్టు హర్ష కుమార్ ప్రకటించారు. ప్రభుత్వం ఎలాంటి ఆంక్షలు విధించొద్దని విజ్ఞప్తి చేశారు. బహిరంగ సభకి కేఏ పాల్ను ఆహ్వానిస్తున్నామన్నారు. పాస్టర్ ప్రవీణ్ the హత్యని నమ్మేవాళ్లు వచ్చే నెల 24న బహిరంగ సభలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఇక సీఎంగా ఉన్న chandrababuని ఏకవచనంతో సంబోధించడం తప్పే, ఫ్రస్ట్రేషన్ లో ఉండి సీఎం chandrababuని ఏకవచనంతో సంబోధించినందుకు క్షమాపణ చెప్తున్నారు మాజీ ఎంపీ హర్ష కుమార్. కాగా నన్ను అరెస్ట్ చేసిన పోలీసులు 5 గంటల పాటు కారులో తిప్పడం వల్లే అసహనానికి లోనే కోపంలో సీఎంని ఏకవచనంతో మాట్లాడారు. ఆ తర్వాత అలా మాట్లాడినందుకు బాధపడ్డానన్నారు. వ్యక్తిగత విమర్శలు నా స్వభావం కాదు, అవసరమైతే క్షమాపణ చెప్తా. ఏ పార్టీనైనా పొగడడం నాకు చేత కాదు. అంశాల ప్రతిపాదనకు విమర్శిస్తానంటూ 2 రోజుల క్రితం ఒక ప్రకటన విడుదల చేసిన ఆయన రీసెంట్ గా మీడియా ముందుకు వచ్చి మరీ chandrababu నాయుడికి క్షమాపణలు చెప్పారు. అయితే ప్రవీణ్ పగడాల మరణించిన తర్వాత అంటే మార్చి 25 నుంచి దీనికి సంబంధించి ప్రవీణ్ పగడాల కోసం సోషల్ మీడియాలో ప్రాసెస్ అండ్ కాన్స్ రెండు వైపులా విపరీతంగా జరుగుతున్నాయి. ప్రవీణ్ పగడాల ఎక్కడి వారు, ఆయన క్రైస్తవ మత ప్రసంగాలతో పాటు జీవన ఉపాధి కోసం ఏం చేస్తుంటారు, ఆయన కుటుంబ తల్లిదండ్రులు ఎవరైనా దాని గురించి ఎప్పటికప్పుడు డిస్కషన్ అనేది నడుస్తూనే ఉంది. అయితే సాఫ్ట్వేర్ కంపెనీ అధినేత, పేరు పొందిన క్రైస్తవ మత ప్రసంగికుడుగా ఉన్నటువంటి ప్రవీణ్ పగడాల హైదరాబాద్ నుంచి రాజమండ్రికి ద్విచక్ర వాహనం మీద రావడం చాలా మంది ఆశ్చర్యానికి గురి చేసింది. ఈ వాహనం మీద ఆయన ప్రమాదం గురై మరణించారు. రాజమండ్రిలో ప్రవీణ్ కుమార్ ఒక క్రిస్టియన్ మిషనరీ ఉంది. ఏప్రిల్లో ఎక్కువ రాజమండ్రిలో ఆయన కార్యక్రమాలు ఉన్నాయి. దీంతో అక్కడ ఒక వాహనం ఉంటే తిరిగేందుకు సులభంగా ఉంటుందని భావించిన ప్రవీణ్ కుమార్ తన ద్విచక్ర వాహనం మీద 24న మార్చిన హైదరాబాద్ నుంచి రాజమహేంద్రవరం వెళ్లారు అని ఆయన సన్నిహితులు అది చెప్తున్నారు. అంటే ఆయన దగ్గర రోజువారీ షెడ్యూల్ చూసేటువంటి ఆయన పిఎస్ స్వర్ణలత మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. ఇది సాధారణంగా ఆయన కారులో డ్రైవర్తో సహాయంతో లేదా సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఎక్కడికైనా వెళ్తారు. కాకపోతే రాజమహేంద్రవరంలో ఎక్కువ కార్యక్రమాలు ఉండడంతో వాహనం అవసరం ఉంటుందని ద్విచక్ర వాహనాన్ని తీసుకుని ఆయన వెళ్లారు అంటూ ఆమె చెప్పుకొచ్చారు. అయితే ఈ బహిరంగ సభకి జగన్ రావాలి అని చాలా మంది కోరుతున్నారు. జగన్ రావాలా వద్దా? జగన్ వస్తాం కరెక్టా, రాకుండా ఉండాలా? ఈ యొక్క బహిరంగ సభకి మీరు కామెంట్ చేయండి. జగన్ రావాలి, జగన్ రాకూడదు, ఇది ఏదో విషయాన్ని మీరు కామెంట్ చేయండి కంపల్సరీ.